హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా సింపుల్గా చేసుకునే మైసూర్ బోండాని ఇలా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి కూడా. ఇలా చేసిన మైసూర్ బోండాకి పక్కన చట్నీ కూడా చాలా రుచిగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది కూడా. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. మైసూర్ బోండా ఇలా చేసుకున్నట్టయితే మనం బయట తెచ్చుకొని తినే పని లేకుండా అప్పటికప్పుడు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 2 కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. మీరు మైదా పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండితోటైనా ఈ బోండాలు వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి అలా కూడా. ఇప్పుడు దీంట్లోకి వాము, ఒక స్పూన్ వామును వేసుకోండి. వాము వేసుకుంటే మనం ఎన్ని తిన్నా కూడా ఇట్టే అరిగిపోతాయి. అలాగే సాల్ట్ చూసి తగినంత సాల్ట్ను కూడా వేసుకోండి. ఇప్పుడు కొంచెం వంట సోడా వేసుకోండి. మనం వంట సోడా వేసుకుంటేనే ఈ బోండాలు అనేటివి పొంగుతూ వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా మనం వేసిన సాల్టు అవన్నీ బాగా కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతోటి అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతోటి 1 కప్పు పెరుగును వేసుకోవాలి. కొద్దిగా పులిసిన పెరుగును వేసుకోండి, బోండాలు మనకి రుచిగా ఉంటాయి. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇవి రెండు వేసాక ఇప్పుడు అదే కప్పులోకి కాస్త నీళ్ళను వేసుకొని దీంట్లో వేసుకుందాము. 1 కప్పు పెరుగు అలాగే 1 కప్పు నీళ్ళను వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం 2 కప్పుల మైదా తీసుకుంటే 1 కప్పు పెరుగు వేసుకోండి. కొద్దిగా పులిసిన పెరుగును వేసుకోండి. మనం బోండాలు వేసుకున్నా కూడా పులిసినట్టుగా చాలా బాగుంటాయి. ఇలా బోండాలు మనకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్ బోండాల్లాగా వేసుకోవాలి అనుకుంటేనే ఇలా పులిసిన పెరుగును వేసుకొని అప్పటికప్పుడు కలిపి వేసుకోవచ్చండి. లేదు మీరు పొద్దున్నే టిఫిన్ కోసం చేసుకోవాలి అనుకుంటే నైట్ మొత్తం ఇలా నానబెట్టేసి పెట్టారంటే తెల్లారే వరకు మనకు కాస్త పులిసినట్టు అయ్యి బోండాలు కూడా చాలా బాగా వస్తాయండి అలా చేసుకుంటే. ఇలా చూడండి, బాగా ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు చేత్తో ఒకసారి బాగా కలుపుకుందాము. మనం ఈ పిండిని చేత్తో కలుపుకుంటేనే బోండాలు చక్కగా వస్తాయండి. మనం ఇలా కలిపేటప్పుడు మనకి ఎక్కడ ఉండలు లేకుండా మనం వేసుకున్న పెరుగు ఆయిల్ బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా బాగా కలుపుకోవాలండి. పిండి మనం మరీ జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టిన దాన్ని మూత పెట్టేసి ఒక అరగంట గంట పాటైనా పక్కన పెట్టేసుకోండి. మనకి పిండి కాస్త నానేలోపు ఈలోపు మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 కప్పు పల్లీలు వేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ వేసి ఇవి బాగా వేయించుకోవాలండి. మనం ఇలా ఆయిల్ వేసి వేయించుకుంటే మనం పొట్టు చెరిగి చట్నీ చేసే పని లేకుండా మనం చట్నీ ఇలానే చేసేసుకోవచ్చండి. లేదు మీరు పొట్టు తీసేయాలి అనుకున్నప్పుడు ముందు పల్లీలు వేయించుకోండి, ఆ తర్వాతే పచ్చిమిర్చి వేయించుకోండి. ఇప్పుడు చూడండి, మనకు పచ్చిమిర్చి పల్లీలు ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేయండి. అవి కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మనం వేసుకునే పల్లీలు పచ్చిమిర్చికి తగ్గట్టుగా కొంచెం చింతపండును వేసుకోండి. ఒక రెబ్బ మాత్రమే వేసుకోండి, కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. అలాగే సాల్ట్ చూసి తగినంత సాల్ట్ను వేసుకొని ఇప్పుడు దీంట్లోకి పల్లీ చట్నీ రుచిగా రావాలంటే కొంచెం అల్లం ముక్కను వేసుకోండి.
ఒక అరించు అల్లం ముక్కను వేసుకొని ఇప్పుడు మూతను పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, పల్లీ చట్నీ ఇలా మెత్తగా పట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా బౌల్లోకి తీసిన తర్వాత ఆ మిక్సీ జార్లో కాసి నీళ్ళు వేసుకొని దీంట్లో వేసుకోండి. ఇలా నీళ్ళని వేసి బాగా కలిపి పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ చట్నీకి కొంచెం తాలింపు వేసుకుందాము. మనం పల్లీలు వేయించిన అదే ప్యాన్లోకి కాస్త నూనెను వేసి ఆ నూనె కొద్దిగా కాగిన తర్వాత పోపు దినుసులు వేసి కాస్త కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఇలా లైట్గా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని పల్లీ చట్నీలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా వేసి కలిపి పక్కన పెట్టుకోవాలండి. మనం పల్లీ చట్నీ చేసుకోవాలి అనుకున్నప్పుడు కాస్త అల్లం ముక్కను వేసుకోండి, చాలా బాగుంటుంది చట్నీ. మనం తిన్నా కానీ చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఇది పక్కన పెట్టేసి మనకు పిండి కాస్త నానిపోయి ఉంటుందేమో చూసుకొని ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. మనకిది నైట్ మొత్తం నానితే చాలా బాగుంటుందండి. బోండాలు కూడా చక్కగా రౌండ్గా వస్తాయి. మనం అప్పటికప్పుడు బోండాలు వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా కలిపి పెట్టేసి వేసుకోవచ్చు. ఇప్పుడు పిండి చూడండి కాస్త పులిసినట్టు అవుతుంది. మనం పెరుగు వేసుకున్నాం, అలాగే సోడా వేసాం కదా, కొంచెం పొంగినట్టు అవుతుంది. పిండి ఇలా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తగినంత ఆయిల్ పెట్టి ఆయిల్ కాగిన తర్వాత ఇలా చిన్నగా బోండాలు వేసుకుందాము. ఒకటి వేసిన తర్వాత అది లేసిన తర్వాతనే మరొకటి వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసామంటే మనకు బోండాలన్నీ అతుక్కుంటాయి. అలా కాకుండా ఒకటి లేసిన తర్వాతే వేసుకోవాలి. మంట హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకోండి బోండాలు వేసేటప్పుడు. మనకు లోపల కూడా పిండి బాగా ఉడుకుతుంది. మనం అప్పటికప్పుడు కలిపి పెట్టుకున్నాం కాబట్టి మనకు బోండాలు ఇలా వస్తాయండి. లేదు మనం నైట్ అంతా నానబెట్టుకున్నట్టయితే బాగా పులిసి ఆయిల్లో వేయగానే పొంగుతూ పైకి లేస్తాయి. అలాగే బోండాలు కూడా రౌండ్గా చక్కగా వస్తాయండి. మంట మీడియంలో పెట్టి ఇలా బాగా వేయించుకోవాలి బోండాలు. అప్పుడే మనకు లోపల పిండి కూడా చక్కగా ఉడుకుతుందండి. మనం తినేటప్పుడు పిండి పిండిగా లేకుండా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక జల్లీలు గంటి తీసుకొని ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు ఇలా పట్టి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. మిగతాయి కూడా సేమ్ ఇలాగే చేసి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, వేడి వేడిగా మైసూర్ బోండా రెడీ అయిపోయింది. అలాగే రుచికరమైన పల్లీ చట్నీ చాలా బాగుంటాయండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్ బోండాలు చేసుకోవాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.